అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రాంతంలో పండుగలప్పుడు చేసుకునే కరకరలాడుతూ క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే సవారీలు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. కొన్ని ప్రాంతాల్లో వీటిని సవారీలను కూడా అంటారు. దీనికోసం వెడల్పాటి పళ్ళెంలో ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని వీటికుండే ఈ నెలని తీసేయాలి. లేతగా ఉండే కరివేపాకు అయితే ఇవి తీయాల్సిన అవసరం లేకుండానే వేసుకోవచ్చు. ఇలా అన్నీ తీసేసిన తర్వాత ఈ కరివేపాకుని వీలైనంత చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ వేసి 1.5 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని ఈ పిండంతా ఒకసారి బాగా కలపాలి. నూనె మరీ తక్కువ వేసినట్లయితే ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా రావు. అలాగని మరీ ఎక్కువగా వేసినట్లయితే ఇవి నూనెలో విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పిండి చేతిలోకి తీసుకుని బైండ్ చేసినప్పుడు ఇలా బైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చాలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టి పూరీ పిండిలా కలుపుకోవాలి. పిండి ఏమాత్రం లూజ్ అయినా కానీ సవారీలు క్రిస్పీగా రావని గుర్తుంచుకోవాలి. ఈ పిండి కలపడానికి పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ నీళ్లు పడతాయి. పిండిని మర్దనా చేసినట్లుగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న సైజు ఉండల్లా చేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ సవారీలో ఇక్కడ నేను జీలకర్ర వేశాను, కానీ కావాలంటే వామైనా వేసుకోవచ్చు. అయితే రెండూ కలిపి వేయకుండా అయితే వాము కానీ లేదా జీలకర్ర కానీ మాత్రమే వేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఒక ఉండ తీసుకుని మిగిలినవి డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా పల్చటి పూరీలా ఒత్తుకోవాలి. అయితే ఇవి పల్చటి చెక్కల్లా ఉంటాయి కాబట్టి వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఇవి నూనెలో వేయించేటప్పుడు పూరీలా ఉబ్బకుండా ఉండడం కోసం ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ఫోర్క్తో ఇలా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ప్లేటు పట్టినని చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. అయితే నూనె మరీ పొగలొచ్చేంత వేడిగా కాకుండా గవ్వల్లాంటివి వేయించుకునేటప్పుడు ఎలా అయితే కాగుతుందో అలా కాగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వీటిని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా తిరిగేస్తూ వేయించుకోవాలి. అయితే ఇవి వేగడానికి మరీ ఎక్కువ టైం ఏమీ పట్టదు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి మరీ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించేయకుండా కొంచెం గోల్డెన్ కలర్లోకి మారుతూ ఉండి ఇలా ఇందులో నొరగలు తగ్గడం ఆగిపోగానే వెంటనే బయటికి తీసేయాలి. అయితే బయటికి తీసిన తర్వాత కూడా కొంచెం సేపు ఆ వేడికి కొద్దిగా కలర్ మారుతాయి కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించేయకూడదు. ఈ స్నాక్ ఐటెం చేసుకోవడం చాలా సులువే అయినా కానీ నూనెలో వేయించుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వీటిని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదాతో ఉండేంత రుచిగా గోధుమ పిండితో మాత్రం ఉండవు. ఇలా తీసిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసుకున్నట్లయితే ఎక్స్ట్రా నూనె ఏమైనా ఉంటే పోతుంది. కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే ఈ సవారీలు గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
Thanks for watching.